ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుండేది ఏంటంటే కనుక ఈ రోజు నుంచే కదా ప్రారంభమైంది క్యాన్వాస్. నాలుగు ఈరోజు నాలుగో తారీఖు, నిన్నటి నుంచి మొదలు పెట్టినారు, పదో తారీఖు వరకు పన్నెండు ఎలక్షన్, అంతా కలిపితే వారం రోజులు. ఇది తొలి తొలి దినం. ఇప్పుడు జరుగుతుండేది ఏంటంటే కనుక ఈ ప్రొద్దుటూరు ఈ ఈ పులివెందుల రూరల్కి సంబంధించి జరుగుతుండేది అంటే కంటేనా ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు కొనుగోలు వ్యాపారం జరుగుతుంది. ఇప్పుడు కొనుగోలు వ్యాపారం జరుగుతుంది. నాయకులు కొనడానికి సంసిద్ధమైనారు. అది విచిత్రం ఏంటంటే ప్రజలారా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తానా, లక్ష విలువ చేసే నాయకునికి పది లక్షలు, పది లక్షలు విలువ చేసే నాయకునికి కోటి రూపాయలు, ఎక్కువ మాట్లాడితే రెండు కోట్ల రూపాయలు, ఎక్కువ మాట్లాడితే రెండు కోట్ల రూపాయలు. లక్ష విలువ చేసే నాయకునికి పది లక్షలు ఇస్తాం మా సైడు రా, పది లక్షలు విలువ చేసే నాయకునికి రెండు కోట్లు ఇస్తాం మా సైడు రా అని చెప్పి నాయకులు కొనుగోలు చేసే వ్యాపారం ప్రారంభించినారు. ఇది ఎన్నాళ్ళు జరుగుతుందంటే బంగాళాఖాతంలో వాయుగుండం లేచింది, తుఫాను మూడు రోజులు చిత్తూరు, నెల్లూరు, కర్నూలు తిరుక్కొని వచ్చాదంటారు చూడి. అట్లా ఈ నాయకులు కొనే, ఈ కార్యకర్తలు కొనే కొనుగోలు వ్యాపారం ఒక మూడు రోజులు ఉంటుంది, నాలుగు, ఐదు, ఆరు. మళ్ళీ ఏడు, ఎనిమిది, తొమ్మిది నుంచి పోలీస్ దౌర్జన్యం ఉంటుంది. పోలీస్ దౌర్జన్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను స్టేషన్లో పిలిపించడం, కార్యకర్తలను లోపల స్టేషన్లో పిలిపించడం, బైండోవర్ కేసుల పేరుతో సతాయించడం, కౌన్సిలింగ్లు ఇచ్చే ప్రయత్నం పేరుతో స్టేషన్లలో అర్ధరాత్రి వరకు కూర్చోబెట్టడం, ఒకటి రెండు కేసులు ఉండే వాళ్ళకు రౌడీ షీటర్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు ఇవి జరగబోయేది. ఒకటి ధనం, ఒకటి పోలీస్, ఈ రెండింటిని నమ్ముకొని మీరు గెలవాలనుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా నేను, ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా నేను తెలుగుదేశం పార్టీ వాళ్లకు, ఇంత చేసి మీరు ఇంత చేసి మీరు పన్నెండో తారీఖు జరిగే ఎలక్షన్ను మీ ఇష్టం వచ్చినట్టు డబ్బు ఇవ్వండి, మీ ఇష్టం వచ్చినట్టు పోలీసుతో దౌర్జన్యం చేయండి, కనీసం పన్నెండో తారీఖు జరగబోయే ఎన్నిక ఫ్రీ పోలింగ్ జరగగలిగితే, ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ప్రజలే ఓట్లు వేయగలిగిన స్థితిగా ఈ మండలంలో ఈ జడ్పీటీసీ ఎన్నికకు జరగగలిగితే మూడు నుంచి నాలుగు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ప్రజలారా. కానీ వీళ్ళ ఉద్దేశాలు ఎట్లున్నాయంటే ధనాన్ని ఖర్చు చేయాలా, వ్యవస్థలను ఉపయోగించుకోవాలా, పోలీసును ఉపయోగించుకోవాలా, చిట్ట చివరికి వచ్చేతలికి పన్నెండో తారీఖున ఫ్రీ పోలింగ్ జరగకుండా దౌర్జన్యకరమైన సంఘటనలకు ప్రయత్నం చేయాలి. అంతా అయిపోయిన తర్వాత పొరపాటున ఏదైనా తారుమారు జరిగితే, తారుమారు జరగదు, జరిగితే జగన్మోహన్ రెడ్డిని ఓడించినాం, జగన్మోహన్ రెడ్డిని ఓడించినాం, జగన్మోహన్ రెడ్డిని ఓడించినాం అని జబ్బలు గుద్దుకోవాలా? ఇదే కదా మీది. ఈ సంవత్సరం కాలగలిగిన ఈ జెడ్పీటీసీ ఎన్నిక కోసం మీరు చేస్తాండే ప్రయత్నం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఎన్నికల్లో అయినా కానీ ఓటమిని చూపించి ఏదో ఒక రూపంలో అవమానాన్ని కలిగించి అందులో నుంచి మేము సంతృప్తిని పొందాలనేదే మీ మనస్తత్వం. ఇది ఒక్కనాటికి కూడా జరగదు. ఈ పులివెందుల తాలూకా ప్రజలు బ్రతికి ఉన్నంత కాలం ఒక్కనాటికి కూడా మీకు అది సిద్ధించదు. ఎందుకంటే నేను కూడా పులివెందుల తాలూకా బిడ్డనే కాబట్టి చెప్తా ఉన్నా. నాది కూడా సింహాద్రిపురం మండలం పైడిపాలెం గ్రామమే స్వగ్రామం కాబట్టి, పులివెందుల రక్తమే నాలో ఉంది కాబట్టి ధైర్యంగా చెప్తా ఉన్నా, ఈ తాలూకా ప్రజలు అత్యంత వివేకవంతులు, రాజకీయ పరిజ్ఞానం పరిణితి కలిగిన వాళ్ళు, విశ్వాసానికి మారుపేరైన వాళ్ళు, నమ్మిన తన ప్రజానాయకుడిని డబ్బుకు అమ్మడబోకుండా, బెదిరింపులకు బెదరకుండా గెలిపించడంలో ఈ పులివెందుల తాలూకా ప్రజలు మించిన వారు ఈ రాష్ట్రంలోనే మరొకరు లేరని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నా నేను. అయినా ఈ ఎన్నిక అయినా ఈ ఎన్నిక ఒక మహేశ్వరుడి కుటుంబానికో ఒక బీటెక్ రవికో కాదు ప్రజలారా. అయినా ఈ ఎన్నిక దేవగుడి ఆదినారాయణ రెడ్డికో లేకుంటే సీఎం రమేష్ నాయుడుకో మరొకరికో సంబంధించింది కాదు ఈ ఎన్నిక. ఈ ఎన్నిక వందకు వంద శాతం పులివెందుల తాలూకా ప్రజలకు, పులివెందులకు చంద్రబాబు నాయుడు యొక్క నీచత్వానికి ఇది పోటీ. ఈ పోటీ ఎవరికో కాదు, పులివెందులకు చంద్రబాబు నాయుడు నీచత్వానికి పోటీ. పులివెందుల ప్రజలు తన అభిమానాన్ని, విశ్వాసాన్ని చాటి చెప్పడానికి ఒకవైపు, ఎదురుతిరిగి జగన్మోహన్ రెడ్డికి అవమానం చేసి అవమానం కలిగించాలనే చంద్రబాబు నాయుడు గారి నీచత్వం మరొక వైపు. ఇదే ఎన్నిక జరుగుతుంది. మరి ఇందులో చంద్రబాబు నాయుడు గారి నీచత్వం గెలుస్తుందా, పులివెందుల ప్రజల యొక్క అభిమానం గెలుస్తుంది, ఆ పులివెందుల ప్రజల యొక్క విశ్వాసం గెలుస్తుంది అంటే ఈ పులివెందుల తాలూకాలో పుట్టిన బిడ్డగా పులివెందులే గెలుస్తుంది, పులివెందులే గెలుస్తుంది, పులివెందులే గెలుస్తుంది. వందకు వంద సార్లు గట్టిగా చెప్పగలుగుతా. కానీ పోలీస్ వ్యవస్థకు బాగా చెప్తా ఉన్నాం మేము, బాగా చెప్తా ఉన్నాం పోలీస్ వ్యవస్థకు. ఒక్క సైడు పూర్తిగా కొమ్ముగాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులను మీరు ఇబ్బందులు పెట్టి ఎన్ని అవాంఛనీయమైనటువంటి సంఘటనలకు మీరు కారణభూతులై ఫ్రీ పోలింగ్ కూడా జరిగే పరిస్థితి లేకుండా పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టే దశగా మీరు ప్రయాణం చేయొద్దని చెప్పి మీకు చెప్తా ఉన్నాం మేము. దయచేసి పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేయాలా, అన్ని వ్యవస్థలు పనిచేయాలా. ఇప్పుడు ఉదాహరణకు ఒక గ్రామంలో ఎవరైనా ఒక స్టోర్ డీలర్ పనిచేయలేదంటే, వాళ్ళకి అనుకూలంగా మారలేదంటే అప్పుడే విజిలెన్స్ వాళ్ళు పంపిస్తున్నారు ఆడికి. పోయి వాడి తూకమై ఒక అర్ధ కేజీ బియ్యం ఎక్కువ ఉందో తక్కువ ఉంటే కనుక కేసు పెట్టు, వాడిని సస్పెండ్ చేయి. మారతావా?
స్టోర్ పోగొట్టుకుంటావా? మారుతావా? స్టోర్ పోగొట్టుకుంటావా? బిల్లు రావాలా? కాంట్రాక్ట్ బిల్లు బిల్లు తీసుకుంటావా? మా సైడ్ వచ్చావా? బిల్లు తీసుకుంటావా? మా సైడ్ వచ్చావా? ఓ కేసు ఉంది పోలీస్ స్టేషన్లో కొట్టియాలనా? మా సైడ్ వచ్చావా? అంటే ప్రభుత్వం నుండి వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకొని డబ్బును ఏరులై పారించి దుర్మార్గాలు చేసి నాయకులు కొనుగోలు చేసి ఎన్నికల నాటికి ఫ్రీ పోలింగ్ కూడా జరపకుండా చేసి ఎన్నికల్లో గెలిచినామని చెప్పి అనిపించుకొని జగన్మోహన్ రెడ్డికి అవమానం చేయాలనే మీ తలంపు మంచిది కాదని చెబుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులమైన మేము సంపూర్ణమైనటువంటి నమ్మకంతో ఈ ఎన్నికల్లో ప్రజా విశ్వాసాన్ని నమ్మిపోతున్నాం. నిజంగా మీకు మంచి పాలన అయితే పోయి చెప్పి చెప్పండి. పల్లెలో పోయినప్పుడు సంవత్సరమైంది మేము అధికారంలోకి వచ్చి సుపరిపాలన అందించగలిగినాం, మేము చెప్పిన హామీలను నెరవేర్చగలిగినాం, యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చినాం. ఒక యాభై ఏళ్ళ అవ్వ దగ్గర, యాభై ఏళ్ళ అన్న దగ్గర పోయి అడగండి, యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పినాం, ఇచ్చినామన్నా ఓటు మాకు పోయి అంట అను అడుగు, ఏం చెప్తాడో అర్థమవుతుంది. ప్రతి ఆడపిల్లకు పదహైదు వందలు అని చెప్పినావు, ఇచ్చినా అని చెప్పి అడుగు, ఏమడుగుతుందో చెప్తారు. పదహైదు వందలు ఇచ్చినావా? యాభై ఏళ్ళకు పెన్షన్ ఇచ్చినావా? అరవై సంవత్సరాల కొత్త పెన్షన్ ఇచ్చినావా? నిరుద్యోగ భృతి మూడు వేలు ఇచ్చినావా? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చినావా? మెగా డిఎస్సి వేసినావా? రైతులకు రెండు సంవత్సరాలు రైతు భరోసా ఇచ్చినావా? ఇరవై ఆరు వేలు ఇచ్చినావా? ఆరు వేలు ఇచ్చినావా? ఐదు వేలు ఇచ్చినావా? ఉద్యోగస్తులకు పిఆర్సీ ఇచ్చినావా? డిఆర్ ఇచ్చినావా? లేకుంటే ఆశా వర్కర్లకు గ్రాట్యుటీ ఇచ్చినావా? అంగన్వాడీ ఉద్యోగస్తుల వేతనాలు పెంచినావా? ప్రైవేటు ఉద్యోగస్తుల ఉద్యోగాలు క్రమబద్ధీకరణ చేసినావా? లేకుంటే వ్యవసాయ పనిముట్లు ఇచ్చినావా? వ్యవసాయానికి ప్రోత్సాహం ఇచ్చినావా? ఏం చేసినావో పల్లెలో పోయి చెప్పు. అవి చెప్పి మీరు గెలిచే ప్రయత్నం చేయాలి తప్ప మీ సుపరిపాలన మీకు నమ్మకం ఉంటే మీరు చేసింది ఏమీ లేదు కాబట్టి, శూన్యం కాబట్టి, మీరు గెలవలేరు కాబట్టి ధనాన్ని నమ్ముకొని పోలీసు నమ్ముకొని మీరు పోటీ చేస్తున్నారు. నేను మొన్న చెప్పినా ఇప్పుడు చెప్తానా, మాకు పోటీ మీరు కాదు. మాకు పోటీ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటీ చేసింది ఈ జెడ్పీ జెడ్పీటీసీ స్థానానికి పోలీస్. మాకు పోటీ చేసింది పోలీస్. మేము పోటీ పడతా అనేది పోలీసులతోనే. నేను చెప్పేది అక్షర సత్యమని ఐదో తారీఖు కొద్దిగా, ఆరో తారీఖు కొద్దిగా, ఏడో తారీఖు కొద్దిగా, పన్నెండో తారీఖు పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలకు అవగతమవుతుందనేది మనస్ఫూర్తిగా నేను నమ్మి చెప్తా ఉన్నా. అయితే మేము పట్టిన జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి కార్యకర్తలమైన నాయకులమైన మేము శ్వాస వదిలేదానికైనా సంసిద్ధమే తప్ప, త్యాగాలకైనా సంసిద్ధమే తప్ప వెనుదిరిగిపోవడం అంటూ ఉండదు. ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి చివరి వరకు ప్రయత్నం చేస్తాం, గెలుస్తాం, గెలుస్తాం, గెలుస్తాం.
Btech Ravi కానీ రాజారెడ్డి గారు కుటుంబం చీలిపోయింది, తర్వాత ప్రజల్లో కూడా అదే అభిప్రాయం ఉందని అంటున్నారు.
వైఎస్ కుటుంబం చీలిపోయింది, ప్రజల్లో అదే అభిప్రాయం అనేది రెండు ప్రశ్నలు అవుతుంది. వైఎస్ కుటుంబంలో కొద్దిగా ఏదైనా భేదాభిప్రాయం చీలిపోయిన దానికి ప్రజలు చీలిపోయేదానికి ఏం సంబంధం ఉంది? ప్రశ్నే తప్పు. వైఎస్ కుటుంబంలో ఏదైనా చీలికలు వచ్చినాయంటే అది సమాధానం చెప్తాం. ఆ కుటుంబానికి చీలిపోయిన దానికి ప్రజల్లో చీలికలు వచ్చేదానికి ఏముంది? ఏం లేదు.
గతం గతంలో ఉన్న వైఎస్ కుటుంబం ఇప్పుడు వైఎస్ కుటుంబం ఒకటి కాదు అని వాళ్ళు
ఎవరు చీలిపోయినారు? అవినాష్ రెడ్డి అట్టే ఉన్నాడు, మనోహర్ రెడ్డి అట్టే ఉన్నాడు, భాస్కర్ రెడ్డి అట్టే ఉన్నాడు, జార్జి రెడ్డి అందరూ అట్టే ఉన్నారు, ఎవరు లేరు. ఒక్క షర్మిలమ్మ ఒకటి కాంగ్రెస్ పార్టీలోకి పోయింది అంతే. అట్లా ఎత్తుకుంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో రెండు మూడు పార్టీలు ఉన్నాయి. ఏది వదినమ్మ ఒక పార్టీ ఉంది, ఎవరు వదినమ్మ అంటే ఎవరు? ఒక పార్టీ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఒక సైడ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఒకటి ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు ఒకటి ఉన్నాడు, ముప్పై ఆరు రకాలు ఉన్నారు వాళ్ళ ఇంట్లోనే. మరి మరి అది ఎట్లా? యా పార్టీలో ఎక్కడ రక్త సంబంధికులు అన్నదమ్ములు పోటీ చేసిన దాఖలాలు లేవు. కేటీఆర్ కేటీఆర్ చెల్లెలు మనస్పర్ధ, అది అది పెద్ద పాయింట్ కాదు. ఇక్కడ ప్రజలు చీలిక అనేది లేదు. ఇక్కడ రాజశేఖర రెడ్డి కుటుంబంలో చీలిక అనేది కూడా లేదు. చెల్లెలు ఒకటి మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇంకా
అన్న, పోలీసు వాళ్ళకి ఎటువంటి ఆలోచన లేదు, మీరే కలిగిస్తున్నారు. రేపు ఏదైనా జరిగితే మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని అంటున్నారు Btech Ravi గారు.
ఎవరు ఏది జరి
Btech Ravi గారు మీరు పుట్టిస్తున్నారు ఆలోచనలు కేసు పెట్టడానికి.
నేను చెప్తాను కదా, ఈరోజు నాలుగో తారీఖు ఇది, ఐదో తారీఖు ఏంది, ఆరో తారీఖు ఏంది, తొమ్మిదో తారీఖు ఏంది, పన్నెండో తారీఖు ఏంది చూడు. పన్నెండో తారీఖు ఎలక్షన్ అయిపోయే నాటికి ఈ జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఎన్ని దుర్మార్గాలు పోలీసులు చేయాలనో, ఎంత రాసి రంపాన మమ్మల్ని పెట్టాలనో గమనించమను. ఇది ఏమీ జరగకుండా ఫ్రీ పోలింగ్ జరిగి నిజాయితీగా చేసినారనుకో, పోలీసు వాళ్ళ కాలు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటాడు రాచమల్లు. ఛాలెంజ్ ఇది, జరపమను. మూడు వేల ఓట్లకు తక్కువ గెలిచే తూ నా కొడుకుని ఎంగిలి ముయ్యమను మా మీద ప్రజలు ఓట్లేసే పరిస్థితి అయితే వందకు వంద శాతం ఏమీ లేదు. డబ్బు పోలీస్, డబ్బు పోలీస్, డబ్బు పోలీస్.
మీ పార్టీ నుంచి వలసలు పెరుగుతాయన్నారు చెప్పండి పోలీసులు. మీ పార్టీ నుంచి చాలా మంది టీడీపీలో పోతారు అని.
చెప్తాను కదా, కొనుగోలు వ్యాపారం జరుగుతుంది. లక్షకు పది, పదికి కోటి, కోటికి ఆరు. ఇంకేముంది? బల్లామిడలోనే పిలిచినారు, నాలుగు కోట్లు ఇచ్చామురా అని. ఇంకేముంది? ఇంకా నేను ఒక ఇరవై కోట్లు ఇచ్చి నాకు కూడా నన్ను ఇరవై కోట్లకు నేను పోతా అంటే నాకు కూడా ఇరవై కోట్లు ఇచ్చారు. అన్నకు ముప్పై కోట్లు ఇచ్చి అమ్మడపోతా అంటే అన్న కూడా పిలుస్తారు రామసుబాడనను కూడా. ఏమంటే రామసుబాడని అమ్మడబోడు, మేము అమ్మడబోం కాబట్టి మమ్మల్ని అడగడంలే అంతే. లేకపోతే ఇంకొక ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు మాకు. లేకపోతే ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు. రాలేకపోతే రాలేకపోయినా ఆ పక్కనే ఉండి ఒక పది తీసుకో, కోవర్టుగా పనిచేయి మాకని చెప్పి. అంటే ఏ దానికి అది మా సైడ్ వచ్చావా ఒక రేటు, కోవర్టుగా పనిచేస్తావా ఒక సైడు, మా సైడ్ రాలే కోవర్టుగా చేయలే, మా అపోజిషన్ వాళ్ళ దగ్గర పోయి ఇంకో మాట, ఏం గెలిచినా కానీ మీకేం పేరు వస్తుందా మండలంలో, వాని బల్లానుడికే పేరు వస్తుంది, ఇంకోనికే పేరు వస్తుంది, మీరంతా అపోజిషన్ వాళ్ళు కదా, మాకు సాయం చేయండి. ఇట్ట పడితే ఇట్ట, అట్ట పడితే అట్ట, ఎట్ట పడితే అట్ట.
ఇప్పుడు ఒక్కటే, ఎంతసేపు ఉండే రాజకీయాల్లో.